హాయ్ అండి, hello, welcome to Ravi Sri kitchen and tips. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను అనమాట. రీసెంట్గా మా పెద్దోడిది పుట్టినరోజు అయితే జరిగింది. అప్పుడు నేను ఒక్కదాన్ని రెండు కేజీల chicken dum biryani, రెండు కేజీల chickencurry, అలాగే గారెలు, అలాగే పాయసం అయితే చేశాను అనమాట అబ్బాయి పుట్టినరోజు celebration కి. అవన్నీ ఈరోజు వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. అయితే గారెలు పాయసం అయితే నేను అప్లోడ్ చేయట్లేదు, రిమైనింగ్ అప్లోడ్ చేస్తున్నాను. Chicken dum biryani కోసం మనం chicken dum biryani కోసం అంటే వాళ్ళు చికెన్ పీసెస్ మనకి ఈ విధంగా అయితే నాట్లు పెట్టి కట్ చేసి ఇస్తారనమాట. వాటిని మనం చక్కగా వాష్ చేసుకొని ఒక బౌల్లో వేసుకున్న తర్వాత ఇందులోని నేను బ్రౌన్ ఆనియన్స్, బాదం పప్పు, జీడిపప్పు వేపి రెడీగా ఉంచాను. తర్వాత పుదీనా, కొత్తి కొత్తిమీర, తర్వాత ఏంటంటే పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా ఇలా అరేంజ్ అయితే చేశాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రుబ్బేసి రెడీగా ఉంచాను అనమాట. ఆ తర్వాత గరం మసాలా ఇది ఎప్పుడో రుబ్బి పక్కన పెట్టాను. ఆ తర్వాత పచ్చి మసాలా కూడా రుబ్బాను అనమాట. ఇప్పుడు బౌల్లో మనం వేసుకున్నాం కదా, అందులో కొంచెం సాల్ట్, అలాగే కారం, అలాగే పసుపు, ఆ తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఎక్కువ వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. ఆ తర్వాత పచ్చి మసాలా రుబ్బింది అనమాట. తర్వాత గరం మసాలా, ఆ తర్వాత బిర్యానీ మసాలా, ఆ తర్వాత ఏంటంటే ఇందులో బ్రౌన్ ఆనియన్స్, ఆ తర్వాత పుదీనా, కొత్తిమీర, తర్వాత ఏంటంటే పచ్చిమిర్చి, ఆ తర్వాత ఇందులోని మనం పెరుగు, నిమ్మకాయ రసం, నిమ్మకాయ రసం వేసిన క్లిప్ అయితే మిస్ అయింది. ఈ విధంగా వేసుకుని శుభ్రంగా చికెన్కి బాగా పట్టించాలన్నమాట. బాగా పట్టించిన తర్వాత దీన్ని మనం ఒక టూ అవర్స్ నానబెడితే అసలు చాలా బాగా వస్తుంది chicken dum biryani. నేనైతే నానబెడుతున్నాను. నానబెట్టే లోపల మనం ఏంటంటే chickencurry కూడా ప్రిపేర్ చేసేద్దాం. దానికోసం ఏంటంటే బౌల్ పెట్టాను, అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాను. ఆ తర్వాత అవి వేగిన తర్వాత ఇందులోనే చికెన్ కూడా వేసేసాను అనమాట. వేసిన తర్వాత కొంచెం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కారం, పసుపు, సాల్ట్ వేసి ఈ విధంగా కలుపుకొని మనం మూత పెట్టుకుంటే చికెన్కి ఏంటంటే మసాలా అంటే కారం, ఉప్పు బాగా పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మూత పెట్టి మగ్గించిన తర్వాత ఇందులో నేను ఏంటంటే రెండు లోటాల వాటర్ అయితే వేసాను. కొంచెం గ్రేవీ పలుచగా ఉంటే బిర్యానీలో కొంచెం కలుపుకుంటాక బాగుంటుందని. ఆ తర్వాత ఇందులో ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్టు, ఫ్రెష్గా వేసిన మసాలా పేస్టు, ఆ తర్వాత జీడిపప్పు కొంచెం గ్రేవీగా ఉండాలి కాబట్టి అంటే కొంచెం చిక్కదనం కోసం జీడిపప్పు పేస్టు, ఆ తర్వాత కొత్తిమీర వేసి మళ్ళీ మూత పెట్టి ఒక్క మినిట్ అయితే వన్ మినిట్ మనం మగ్గించుకున్న తర్వాత ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుందన్నమాట. మూత తీసిన తర్వాత అయితే మనకి కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఆ బౌల్తోటే నేను రెండు బౌళ్ళు రైస్ తీసుకున్నాను. రెండు బౌళ్ళకి నాలుగు బౌళ్ళు వాటర్ అయితే వేసాను అనమాట.
ఆ తర్వాత ఇందులో ఏంటంటే మసాలాలు, బిర్యానీ మసాలాలు, అలాగే పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా మనం ఏంటంటే వాటర్లో వేసేసుకోవాలి. అంటే మనం బియ్యం ఉడికించడం కోసం తీసాం కదా బియ్యం, నాలుగు గిన్నెల వాటర్ పోసాను కదా, రెండు రెండు గిన్నెల బియ్యానికి నాలుగు గిన్నెల వాటర్ పోసిన దాంట్లో ఇవన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో ఏంటంటే నెయ్యి కూడా వేసుకొని మనం ఉడికించుకోవాలి. నెయ్యి ఏంటంటే రైస్ ఒకదానికొకటి అతుక్కోకుండా విడివిడిగా ఉంటుంది, అందుకనే నెయ్యి అయితే వేసుకున్నాను. ఆ తర్వాత పెద్ద బౌల్ అయితే పెట్టాను, నూనె కూడా వేసాను. నూనె వేసాను, నూనెతో పాటు నెయ్యి కూడా వేసాను అనమాట. వేసిన తర్వాత ఇందులోని ఈ చికెన్ పీసెస్ అన్నీ కూడా అందులో మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి నానబెట్టి పక్కన పెట్టాం కదా, ఆ చికెన్ వేసేసిన తర్వాత ఇందులో మళ్ళీ బిర్యానీ ఫ్లేవర్స్ అయితే వేసాను అనమాట. వేసి ఇందులో బ్రౌన్ ఆనియన్స్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చి మసాలా పేస్ట్, అలాగే ఇందులో ఇవన్నీ వేసిన తర్వాత ఏంటంటే ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుని మనం మూత పెట్టి దీన్ని ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉడికించాలి. ఇది ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉడికిన తర్వాత రైస్ ఎయిటీ పర్సెంటేజ్ ఉడికిన తర్వాత మనం లేయర్స్ లాగా వేసుకోవాలి. ఈ ప్రాసెస్లో అయితే నేను చేస్తానన్నమాట. రైస్ మనకి ఎయిటీ పర్సెంటేజ్ ఉడికిన తర్వాత నేను ఈ విధంగా లేయర్స్ లాగా వేసాను అనమాట. లేయర్స్ లాగా వేసిన తర్వాత ఇందులో మనం ఏంటంటే ఫ్లేవర్స్ వేసుకోవాలి. అంటే బ్రౌన్ ఆనియన్స్, జీడిపప్పు, బాదం పప్పు, తర్వాత ఇందులో కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ఇందులో ఏంటంటే బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఆ తర్వాత కుంకుమ పువ్వు వాటర్ అయితే వేసాను అనమాట కలర్ కోసం. తర్వాత నెయ్యి. ఇలా ప్రతిసారి ఇలా లేయర్స్ లేయర్స్ లాగా వేసుకుని ఫైనల్గా మనం ఏం చేయాలంటే ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ అయిన తర్వాత దీనికి గోధుమ పిండి ఈ విధంగా చపాతీ పిండి మాదిరిగా కలుపుకున్న తర్వాత దీనికి చుట్టూ ఇలా పేస్ట్ చేసి మూత పెట్టి మనం ఏంటంటే ఒక టెన్ మినిట్స్ మగ్గిస్తే, ఉడికిస్తే చక్కగా బిర్యానీ సూపర్ ఉడుకుతుంది. నాకు బిర్యానీ రెడీ అయిపోయింది, chickencurry కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు బర్త్డే వీడియోలోకి వెళ్ళిపోదాం. బర్త్డే అయితే ఈ విధంగా చిన్నగా డెకరేషన్ అయితే చేసామన్నమాట. యాక్చువల్లీ కొంచెం పెద్దగానే చేస్తాము, కానీ ఈసారి అయితే సింపుల్గా చేస్తున్నాము. బిస్కెట్లు, చాక్లెట్లు, అలాగే కేక్ అయితే రెడీ చేసామన్నమాట. ప్రేయర్ చేసి కేక్ అయితే కటింగ్ చేపిస్తున్నాము. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకే ముందుగా నోటిఫికేషన్స్ రూపంలోకి వస్తాయి. అసలు వాడి హ్యాపీనెస్ చూడండి, ఎంత బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడో. అది చేసింది అది కొవ్వొత్తి వెలిగించిన తర్వాత ఏంటి మ్యాజిక్ చేస్తున్నాడు అనమాట దానికి. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, మరి ముఖ్యంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగేనా నా నన్ను కూడా ఎంకరేజ్ చేయండి. మీరు ఎంకరేజ్మెంట్ అంటే వీడియోని లైక్ చేస్తే నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. సో ప్లీజ్ ఎంకరేజ్ చేయండి, ఓకేనా?
Thank you. Thank you for watching this video and thank you for supporting me. Bye bye.